హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మేము ఇప్పుడు సిరిపురం గోల్డెన్ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని చాలా విశాలమైన ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. చాలా అందమైన కట్టడాలతో చాలా అద్భుతంగా ఉందండి. మరి ఈ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకోవాలంటే మనం లోపల 3 కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుందండి. ఇదంతా కూడా అన్నదాన సత్రం, అలాగే ఇదంతా కూడా ఆలయం లోపల ప్రాంగణం అండి. భక్తులతో చక్కగా కలకలలాడుతూ ఉంది. ఇక్కడ ఒక భక్తుడు చూసారా ఎంత వినయంగా చక్కగా నమస్కరిస్తూ మరీ మాట్లాడుతున్నారు. అలాగే ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని మనం తిరిగి వస్తుండగా ఎదురుగా 70 కేజీల బంగారు అమ్మవారు ఉంటారండి. ఆవిడని కూడా మనం చక్కగా మనమే స్వయంగా మన చేతితో మనం అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేసుకున్న తర్వాత ఆ జలాన్ని మనకిస్తారండి. తీర్థప్రసాదాలు తీసుకొని మనం బయటికి వచ్చాక ఇక్కడ అన్నదాన సత్రంలో భోజనం కూడా పెడతారు. అది కూడా భోంచేసి వెళ్ళండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.